బాబు మాట్లాడమ్మా ఇప్పుడు గోపి అన్న కలిసాను, ఒక్క నిమిషం మాట్లాడ పెద్ద.
ఇప్పుడు హనీ జాక్సన్, ఇప్పుడు ఎవరు మాట్లాడేది? ఎవరయ్యా? ఎవరు నువ్వు?
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే అండి, హనీ జాన్సన్ గారు మా దేవుని తిడతానని చెప్పి ఆయన బాధపడ్డాడండి.
ఉమ్, ఉమ్,
ఎవరో ఇప్పుడు ఏం చేసేస్తాను మరి అలాంటప్పుడు మరి గోపి గారు అయితే మరీ దారుణంగా బూతులు పచ్చి బూతులు తిడుతున్నాడు, మీరు ఎప్పుడు అడగలేదా అని అడిగాను నేను.
ఉమ్, ఉమ్, అవును తిడతాను.
ఎవరు మన చూసారా అండి, విన్నారా మీరు అలా తిడుతున్నావు అన్నారు.
అవును, ఇది భారతదేశం అయ్యా, ఇది భారతదేశం, హిందూ దేశం. భారతదేశ రాజ్యాంగ ఇను తమ్ముడు, భారతదేశ రాజ్యాంగ ప్రకారం హిందూ దేశం ఇది.
మరి మరి మీరు
హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు ఈ భారతదేశం సంబంధించిన వాళ్ళు. క్రిస్టియానిటీ మతం అనేది పరాయి దేశానికి సంబంధించిన మతం. ఎవరైనా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మతం మారితే, గుర్తుపెట్టుకో, రాజ్యాంగం ప్రకారం మారితే బీసీసీ కిందకు వస్తారు, ఎస్సీ ఎస్టీ హోదా కోల్పోతారు. అర్థమైందా? కాబట్టి ఇది పరాయి మతం అని చెప్పి మన రాజ్యాంగమే చెప్పింది. కాబట్టి వెళ్ళి చెక్ చేసుకో, నేను చెప్పేది అబద్ధం అయితే. ఇది హిందూ దేశం కాబట్టి హిందూ గుళ్ళు మొత్తం గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి, ఏ చర్చి కూడా గవర్నమెంట్ చేతిలో లేదు.
ఇప్పుడు
అంటే అర్థం ఏంటి? ఇది పూర్తిగా హిందూ దేశం, హిందూ మతాన్ని గవర్నమెంట్ డైరెక్ట్ గా సపోర్ట్ చేస్తుంది, డైరెక్ట్ గా ఉన్నది. కాబట్టి మేము ఏదైనా మాట్లాడినా సరే మా దేశం మా మతం కాబట్టి మేము మాట్లాడుకుంటాం. ఇప్పుడు నీవు చెప్పు నీవు.
కానీ మరి ఇప్పుడు అలా కాదు, మీరు అన్నది బాగుంది.
ఉం, ఉం.
ఇప్పుడు మీరు అన్నట్టుగానే అన్ని దేశం అని అంటున్నారు మీరు.
ఆ?
అన్ని దేశంలో అన్ని ఇప్పుడు అన్య దేశం మతస్థులు అన్నారు కదా మీరు,
అన్ని దేశం కాదయ్యా బాబు అన్నది,
అన్ని వేరే వేరే దేశస్తులు క్రైస్తవులు
వేరే మతం అది. అసలు మతమే వేరే మతం అని చెప్తుంటే, ఆ రాజ్యాంగంలో ఏం రాసింది?
మతం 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 కాదండి అది. ఓకే,
మతం అని ఉందా? ఇంకేమైనా వేరే పదం ఉందా?
మీరు మతం అని మీరు అంటారు, మేము మతం కాదని మేము అంటాము.
ఒరే బాబు, నువ్వు నేను అడిగిన దాన్ని చెప్పు, నన్ను బూతులు తెంగించు. రాజ్యాంగంలో ఏముంది? మతం అని ఉందా?
అది చూసారా చూసారా చూసారా, అలా కాదు.
ఇంకా వేరేది ఉందా?
మళ్ళీ మరి మళ్ళీ బూతులు ఆడుతున్నారు మీరు, మళ్ళీ బూతులు ఆడుతున్నారు.
మరి మాట్లాడతా, నువ్వు మాట్లాడే తప్పుగా ఉంటే మరి నిన్ను లైన్లో పెట్టాలంటే మాట్లాడాలి. మాస్టర్ నువ్వు తప్పు చేసినప్పుడు ఒక దెబ్బ కొడతాడు, అంత మాత్రం మాస్టర్ చెడ్డోడా? అరే ఎదవా సన్నాసి దరిద్రుడా అని తిడతాడు. మాస్టర్ చెడ్డోడైపోతాడా? తల్లి తండ్రి కూడా తిడుతుంటారు, ఎదవా సన్నాసి సరి అయిన దారిలో నడవరా అని చెప్తుంటారు.
కన్నా అలా తిడతారండి
వాళ్ళు మాస్టర్ చెడ్డోడు అయిపోతాడా?
అది మళ్ళీ అలా అలా ఏమండి, ఎవరు దండిస్తున్నారా మీరు?
తల్లిదండ్రులు చెడ్డోళ్ళు అయిపోతారు. అలా నేను దండిస్తున్నా, తిడుతున్నాను నేను. ఆ,
దండిస్తున్నారా లేకపోతే సమాజానికి మీరు బూతులు నేర్పిస్తున్నారా?
నేను ఆ బైబిల్లో ఉన్నదే నేర్పించాను, నా సొంతగా నేనేం నేర్పించలేదే.
ఏదో ఒకటి మీరు ఆ పదాలు మా అని పదాలు మారుతారా? ఎక్కడున్నా చూపించండి, మీ కాళ్ళ కింద దూరెళ్ళిపోతాను.
బైబిల్లో ఉంది కదా, సళ్ళు పిసకటం ఉంది.
చెప్పండి చెప్పండి, ఎక్కడ చూపించారు? ఎక్కడ చూపించండి.
ఆ తీ పరమగీతం 7:7 ఒకసారి.
పర్వాలేదు. మీరు చేయమని చెప్పారా?
పరమగీతం యెహెజ్కేలు తమ్ముడు ఒకసారి యెహెజ్కేలు, ఇదంతా యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం ఉంది.
దేవుడు మిమ్మల్ని చేయమని చెప్పాడండి.
ఇదంతా వద్దులే గాని. యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం ఉంది. నేనేం అడగను నిన్ను, నువ్వు తీసి అక్కడ ఏముందో చదువు, తర్వాత నువ్వు మాట్లాడు.
అది కాదు, నువ్వు తిన్న.
యెహెజ్కేలు 23వ అధ్యాయము 3వ వచనం.
23వ అధ్యాయము.
3వ వచనం. నిదానంగా చదువు తమ్ముడు, తొందర ఏం లేదు.
వీరు ఐగుప్తు దేశంలో జారత్వము చేసి యవన కాలమందే జారత్వము చేసి వచ్చి అక్కడ వారికి అలింగమనమాయెను. అక్కడ వారి కన్యక కాలపు శనులను పురుషులు నలిపిరి.
అంటే మంచి వయసులో అదే తమ్ముడు, మంచి వయసులో ఉన్నప్పుడు సళ్ళు పిసికించుకున్నారు.
ఏమైంది ఇప్పుడు? ఎవరండి మనుషులు? ఇప్పుడు మాట చెప్తానండి, ఇప్పుడు వేరే దేశం, ఇప్పుడు మన రాజు విన్నాను ఒక నేను చెప్పేదానండి.
అదండి ఇదే మాట కా తమ్ముడు, ఇదే మాట మీ అమ్మగారి చేత చదివి తమ్ముడు, ఇదే మాట మీ అమ్మగారి చేత చదివి వినిపించు నాకు, ఇంకేమొద్దు, నేనేం అడగను.
మీరు ఒక మాట అవునా? న్యూస్ చదువుతారా మీరు?
మీ అమ్మగారి చేత ఇదే మాట నువ్వు పరిశుద్ధ గ్రంథం అని నమ్ముతున్నా చదివి వినిపించు.
న్యూస్ చదువుతారా? న్యూస్ చదివితే అలా కాదు, మీరు న్యూస్ చదువుతున్నారా చదవట్లేదా? ఇప్పుడు పలానా దిక్కున తండ్రి పలానా కూతుర్ని చెరిపాడు అని
ఎవరు? సళ్ళు భయా భయా ఒక మాట న్యూస్ పేపర్ లో సళ్ళు పిసికారని పూకు నాకారని మాటలు రాయరు.
చెప్పలేదండి? ఏ చూపిస్తుంది మీకు?
ఎక్కడున్నాయి చూపించు.
ఏ
ఏ న్యూస్ పేపర్ లో సళ్ళు పిసికారని ఉందో చూపించు భయ్యా. నువ్వు ఒక్కటే మాట, ఏ న్యూస్ పేపర్ లో సళ్ళు పిసికారనే మాట ఉందో నువ్వు ఆ న్యూస్ పేపర్ నుంచి నాకు చూపించు.
కాదు, ఏంటి అవలే న్యూస్
మంచి వయసులో ఉన్నప్పుడు ఈ అమ్మాయి సళ్ళు పిసికించుకుంది.
మరి వినండి వినండి, అలా అలా వినండి. ఢిల్లీలో అరాచకం జరిగింది, అది పేపర్లో రాసి మీరు చదివారా చదవలేదు?
తమ్ముడు సళ్ళు పిసికారని రైట్ ఎక్కడ చూపించు తమ్ముడు నాకు. అది నేను అడిగితే అడుగుతున్నా నేను తమ్ముడు.
ఏమండి, ఢిల్లీలో రాడ్డు దింపేశారని మరి మన భారతదేశం కదండి అది, అది మరి టూ మచ్ కదా అది.
ఢిల్లీ బొంబాయి సంగతిగా తమ్ముడు, ఢిల్లీ బొంబాయి సంగతులు నాకు అనవసరం. డైరెక్ట్ గా అరే అంటే మరి ఇండియాకి బైబిల్ పనికిరాదు అదే కదా నేను చెప్తుంది, అందుకే కదా అన్నది, నేను ఊరికనే అనలేదు.
మీరు అదే తప్పు మాట్లాడుతున్నారు, మీరు అదే తప్పు మాట్లాడుతున్నారు, మీరు తప్పు మాట్లాడుతున్నారు. ఇక్కడ జరిగిన దేవుడు చేయమని చెప్పలేదు, అది అలా చేసిన జరిగింది చెప్పారు వాళ్ళు.
ఏంటయ్యా మీ అమ్మ చేత చదివించు ఆ మాట, నేనేమనట్లా, మీ అమ్మ చేత చదివించి ఆ మాట నాకు వినిపించేమొద్దు నాకు. నీ బైబిల్ మీ అమ్మ చేత చదవమని చెప్పా, నాకు వినిపించమని చెప్పా.
మా అమ్మగారు ఎవరు చెప్తారండి
మీ అమ్మని బిలు లైన్లో కలిపి మీ అమ్మని ఇంట్లో ఉంటే మీ చెల్లెలైనా పర్లేదు, మీ అక్కైనా పర్లేదు, మంచి వయసులో ఉన్నప్పుడు సళ్ళు బిసికారండి కుర్రోళ్ళని ఒక మాట చెప్పండి మీ అమ్మని, నేను ఫోన్ పెట్టేస్తాను నేను ఓడిపోయానని. తమ్ముడు నేను ఓడిపోయానని ఒప్పుకుంటా తమ్ముడు, ఇంత ఆర్గ్యుమెంట్ చేయను నీతోటి.
ఇప్పుడు ఎందుకు మీరు వేరే దేశం అలా కాదు మీరు
మీ అమ్మ చేత మంచి వయసులో ఉన్నప్పుడు సళ్ళు బిసికించుకున్నారు అనే మాట మీ అమ్మ చేత చదివి వినిపిస్తే నేను ఫోన్ పెట్టేసి ఓడిపోయాను, ఫోన్ పెట్టేస్తా.
ఓకే, అది మీకు అర్థం కాలేదు పాయింట్. ఆహా, మీరు ఏమంటారంటే ఒక జరిగిన కార్యం రాస్తా కనుక తప్పు కింద అయిపోతున్నావునా?
తమ్ముడు నేను అడిగిందని నువ్వు చెప్తా. నేను అడిగేది మీ అమ్మగారికి ఒకసారి ఫోన్ ఇవ్వు తమ్ముడు, మీ అమ్మగారికి ఒక్కసారి ఫోన్, మీ అమ్మగారికి
అది చెప్తాను. ఇప్పుడు పలానా మన ఏరియాలో అలా కదండి, మన ఏరియా అలా కాదు, అలా కాదు, మన ఏరియా
ఓరి బాబు దయచేసి గోపి అని 2.0
ఒక్కసారి ఫోన్ ఇవ్వు.
నేను చెప్పేదానండి.
తెప్పించుకో,
ఇప్పుడు మన
నేను మీ అమ్మగారికి
గోపి అని
ఏరియాలో ఒక అబ్బాయి
ఒకసారి ఫోన్ ఇచ్చి
తెప్పించుకున్నాను.
అలా కాదండి, అలా కాదు,
మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు సళ్ళు బిసికించుకున్నాడు ఒక్క మాట మీ అమ్మగారికి చెప్పించి, బైబిల్లో ఉన్న పరిశుద్ధ వాక్యాన్ని చెప్పించి నేను ఫోన్ పెట్టేస్తాను ఓడిపోయానని. తమ్ముడు నువ్వు కూడా ఒప్పుకుంటావు కదా ఓడిపోయానని?
మీకు
నేను ఒప్పుకున్నాను, లేదంటే ఏమన్నా నేను.
అర్థం కాలేదు. నేను చెప్పేదానండి మీకు, నేను చెప్పేదానండి, అలా కాదు,
తమ్ముడు అడిగో చూడు, నువ్వు ఇద్దరు హిందువులను ఓడించినట్టు అయితే చూడు నీకు ఎంత అవకాశం అయితే. నువ్వు ఇద్దరు హిందువుల్ని దెబ్బకి నేను పరిగెత్తించానని చెప్పి నువ్వు అని చేసిన వాడి గర్వంగా చెప్పుకోవచ్చు.
నేను అదే అన్నాను. ఒక మన
చూడు నీ వల్ల కాలేదు, ఏ హిందువుని తరవలేకపోయావు.
అలా కాదు, మీరు మళ్ళీ ఇది అవును నా చెప్పండి
తమ్ముడు నేనేం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు?
బాబు చెప్పరా
మమ్మల్ని
మీరేమన్నారు?
బాబు, అన్నకు 2.5
ఓడించు బాబు, నేను
మీరు ఏమంటున్నారు?
తెప్పించుకో.
బతిలాడుకొని చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా, నన్ను ఓడించవయ్యా.
ఏమండి?
మీ అమ్మగారి చేత మంచి వయసులో ఆడవాళ్ళు ఉన్నప్పుడు సళ్ళు బిసికించుకుంటారు అన్నమాట.
అవును బాగుంది. మీరు అన్న
మీ అమ్మ చేత చెప్పించు చాలు, నాకేమొద్దు. బైబిల్లో ఉన్న వాక్యమే నేను చదవమన్నది.
అయిపోతే మీరు చెప్పింది అయిపోయిందా? మీరు చెప్పింది మీరు అలా కాదు, మీరు చెప్పింది అయిపోతే నేను చెప్తాను.
తమ్ముడు నేను బైబిల్లో ఉన్న వాక్యమే చదవమని చెప్పా. నేను ఏదైనా భూత పుస్తకంలో వాక్యం చదవమంటే అన్నా నీకు బుద్ధి లేదు సిగ్గు లేదన్నమాట నువ్వు మాట్లాడొచ్చు.
మీరు చెప్పింది అయిపోతే నేను చెప్తాను.
నీ బైబిల్లో ఉన్న వాక్యం నువ్వు చదువుకోవడానికి బాధ ఏంటి తమ్ముడు?
నువ్వు చెప్పింది చెప్పండి అయిపోయిందా? మీకు అయిపోయింది చెప్పచ్చా?
మీ అమ్మగారికి బాధ ఏంటి?
అలా కదండి, మీరు అయిపోయిందా? మీరు అయిపోయిందని చెప్పచ్చా?
అయిపోవటం కాదు, మీ అమ్మగారిని లైన్లో కలుపుతావా కలుపుకో, నాకు ఒక మాట చెప్పు ఫైనల్ గా.
అలా కాదు, అలా నేను చెప్పి ఇప్పుడు చదివాను ఢిల్లీలో పబ్లిక్లో బస్సులో వినండి, అరే ఏమండి ఒక్క నిమిషం వినండి, నేను చెప్పింది వింటారంటారా?
మీ అమ్మగారిని లైన్లో తీసుకుంటావా మీ అమ్మగారిని లైన్లో మీ అమ్మగారిని లైన్లో తీసుకుంటావా తీసుకోవా? మీ అమ్మగారిని లైన్లో తీసుకుంటావా తీసుకోవా? మీ చెల్లెలు కానీ మీ అక్క కానీ మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరున్నా సరే, 60 ఏళ్ళ 70 ఏళ్ళ ముసలమ్మ ఉన్నా సరే, 60 ఏళ్ళ 70 ఏళ్ళ ముసలమ్మ ఉన్నా సరే, ఏ ఆడవాళ్ళు వచ్చి యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం కానీ చదివి వినిపిస్తే,
ఏమండి వినరా మీరు చెప్పింది? అలా కాదండి, వినండి, ఇదే మీ దగ్గర వచ్చేది. మీరు చెప్పేది సమాధానం చెప్పలేరా మీరు? చెప్పండి, ఒక్కటేసం లేకపోతే సమాధానం చెప్పలేరా?
నేను అడుగుతుంది అదేనండి, నాకు కావాల్సిన ప్రశ్న నేనేసే మీరు సమాధానం చెప్పాలి, మీరు ఫోన్ చేశారు కాబట్టి.
మీరు లేదు, నేను అడిగాను, మీరు ఏం అడిగారు?
ఒరే పేరు చెప్పరా బాబు, అన్నకు 2.5 ఎక్కించిన పో, అన్నకు 2.5 ఎక్కినా
మీరు అడిగారు ఓకే, ఇలా రాసింది కదా. ఇప్పుడు అలా కాదు, ఢిల్లీలో
నాకు ఇవన్నీ
నీకు మైండ్ బ్లాక్ అయిపోద్ది.
పబ్లిక్ లో బస్సులో ఏం జరిగింది?
వద్దయ్యా, రాసి ఉన్నదాన్ని మీ అమ్మగారి చేత చదివించమన్నా, బైబిలే చదివించమన్నా, బూతు పుస్తకం చదివించమనలేదు.
అలా కాదు వినండి, అలా కాదండి, ఇది ఏంటండి ఇది? ఓహో, ఇప్పుడు
నీకేం నొప్పి అవుతుందో నాకు అర్థం కావట్లేదు, నీకెందుకు అంత నొప్పులు పడుతున్నావు?
మీకు అర్థం కాలేదు చెప్పింది. ఇప్పుడు మీరు ఏమన్నారు?
ఇప్పుడు మా భగవద్గీత ఉంది, నువ్వు ఎవరి చేత చదివమంటే వాళ్ళ చేత చదివిస్తా భగవద్గీత నేను.
అలా కాదండి,
నువ్వు ఏ శ్లోకం కోరుకుంటే ఆ శ్లోకం చదివిస్తా ఆడవాళ్ళ చేత, 10 ఏళ్ల బాలిక చేత చదివిస్తా ఆ శ్లోకం, నువ్వు ఏది అడిగితే అది ఆ శ్లోకం భగవద్గీత.
దాంట్లో కూడా చాలా దారుణమైన బూతులు ఉన్నాయిగా బాబా. ఏమండి అక్కడ కూడా చాలా దారుణంగా ఉంది కదండి గుర్రాలు
నువ్వు చూపించు, అదేందో చూపించు, ఒక రెఫరెన్స్ చదువు. నేను చూపించా 23 అధ్యాయం అని చెప్పి, నువ్వు భగవద్గీతలో ఏం తప్పు ఉందో చూపించు, నాకు రెఫరెన్స్ చూపించు.
దాంట్లో చాలా వరకు రెఫరెన్స్ ఉన్నాయిగా, అవి మళ్ళీ వీడియోస్ చూసి చెప్పాలి. వాళ్ళు ఆల్మోస్ట్ చదివిస్తున్నారు కదా మన వాళ్ళు.
అరే నీ అమ్మ చెప్పు తీసుకొని కొడతా లంచా కొడక, అందుకే బూతులు తెంగేది నా కొడక మిమ్మల్ని.
అది తప్పు మాడతాం, మళ్ళీ మళ్ళీ తప్పు మాడుతున్నారు, మళ్ళీ మీరు బూతాడుతున్నారు.
కాదురా, నేనేం అడిగాను నిన్ను, ఎక్కడుందో చూపించరా అంటే నువ్వు దానికి సమాధానం చెప్పు, మీ అమ్మ చేత చదివమంటే సమాధానం చెప్పు.
మీరు బూతాడు వద్దు.
మరి నాకు బీపీ పెరక ఏం పెరుగుద్ది ఇంకా?
ఇప్పుడు నేను అడిగిన అలా మీరు అలా తప్పు మాట్లాడారు, మళ్ళీ మీరు బూతాడుతున్నారు. మీరు మళ్ళీ ఏం
ఒరే
మరి అరే యెహోవా
చెప్తారు మీరు అలా మాట్లాడారు,
ఒరే నువ్వు హనీ జాన్సన్,
కోపం వస్తే బూతులే తిడతాడు రా. నేను చెప్పిన మాట కాదురా, బైబిల్
అది తప్పు,
ఒరే హనీ
చెప్పిన మాట.
అది తప్పు. అది అక్కడ మరి దారుణం,
జాన్సన్ ఫాలోవరు గోపి అన్న
సరే, నహూము 3
పచ్చి బూతులు
దగ్గర కోపం వస్తుంది.
అధ్యాయం 5వ వచనం చదువు.
ఆడుతున్నారు మీరు.
సరే, ఓ పక్క విషయం, నహూము 3 అధ్యాయం 5వ వచనం ఉంది, అక్కడేముందో చదువు.
ఓకే,
సరే, ఇదంతా వద్దు
మీరు అన్నది బాగుంది, అలా కాదు, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పాలి ఇప్పుడు మీరు.
తమ్ముడు. బైబిల్ చదివి నహూము 3 అధ్యాయం 5వ వచనం తీసి చదువుతావా చదవా?
ఏమని? అలా నేను నా దానికి ఆన్సర్ చెప్తారా చెప్పరా మీరు?
నహూము 3 అధ్యాయం 5వ వచనం చదువుతావా చదవా?
నాకు చెప్పరా? నా దానికి ఆన్సర్ చెప్పరా మీరు?
చెప్పను. నాకు నహూము 3 అధ్యాయం 5వ వచనం చదివితే అప్పుడు చెప్తాను నేను.
నాకు చెప్పరా? నా దానికి నాకు ఆన్సర్ చెప్తారా చెప్పరా? నాకు చెప్తారా చెప్పరా?
నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు.
మరి తెలియనప్పుడు ఎందుకని మరి డిబేట్లు గట్రా వద్దు కదా అందరూ.
మరి నువ్వు కాల్ చేసావు, నేను కాల్ చేశానా?
మరి ఇది మరి మనోడు మరి హత్య చేస్తానంటున్నాడు కదా, మరి చంపేస్తానంటున్నాడు కదా.
నేను అన్నదేంటి, మీ అమ్మ చేత బైబిల్ చదివించమన్నా, నువ్వు వల్ల కాదన్నావు.
నేను చదివిస్తాను, అలా కాదు, నేను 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 అలా కాదు, అలా కాదు, నేను చదివిస్తాను, నా సమాధానం చెప్పండి మీరు.
నహూము 3 అధ్యాయం 5వ వచనం తీయమన్నా, నీ వల్ల కాదన్నావు. అంటే నువ్వు చెప్పటి నువ్వు చేయటం, నీ కింద ఏమైనా బానిసనా, లేకపోతే నీ కింద కూలి ఉన్నా, నీ కింద పని ఉన్నా? నువ్వు చెప్పినట్టు నేను వింటాను, నీ కింద పని ఉన్నా. మరి నేను చెప్పినట్టు నువ్వు చేస్తే ఇద్దరు ఫ్రెండ్షిప్ గా మాట్లాడుకున్నావు అనుకోవచ్చు. నేను చెప్పిన పని ఒకటి నువ్వు చేయట్లేదు, నువ్వు చెప్పిన పని నేను ఎందుకు చేయాలి?
ఇప్పుడు మీరు తప్పు చేశారు కనుకనే మాట్లాడుతున్నాను
రీజన్ గా మాట్లాడు, నువ్వు ఊరికే ఏదో సొల్లు మాట్లాడుతున్నాను కాదు, రీజన్ గా మాట్లాడు.
కాదు, బూతులు ఆడరు, మీరు బూతులు ఆడుతున్నారు.
నేనేం అడిగాను, మీ అమ్మ చేత ఒక యెహెజ్కేలు 23వ అధ్యాయం 3వ వచనం చదివి వినిపించవయ్యా, ఏ స్త్రీ అయినా పర్లేదు, 10 ఏళ్ల పిల్ల దగ్గరనే, వయసు వచ్చిన పిల్ల దగ్గర, 15 ఏళ్ల పిల్ల దగ్గర నుంచి 70 ఏళ్ల ముసలమ్మ దాకా మంచి వయసులో అమ్మాయిలు సళ్ళు పిసికించుకున్నారన్న మాట మాట్లాడించు చాలు.
అవును, నేను ఏమండి అలా కదండి, అలా కదే, నేను చదివిస్తాను, ఒకటి నేను అడిగిన సమాధానం చెప్పండి నాకు.
ముందు నువ్వు చదివిన తర్వాత సమాధానం చెప్తా నేను. ప్రశ్న వేసింది ముందు నేనే కదా, నువ్వు కాదు కదా.
నువ్వు సమాధానం చెప్పండి ఫస్ట్ క్లారిటీగా. ఎందుకనంటే ఇది దేవుడు చేయమని చెప్పలేదే ఎక్కడెక్కడనే.
ఎవరు?
మీరు ఇక్కడ దేవుడు చేయమని చెప్పాడా? ఎక్కడ చెప్పాడు చెప్పండి?
మరి పిసికించుకున్నారన్నమాట దేవుడే రాయించాడు కదా,
దేవుడు నువ్వు ఇలా చెయ్యరా అని చెప్పాడు. బాబు రాయించడం అంటే ఇప్పుడు వార్తలో రాస్తున్నారు, ఏం తప్పునేనా?
పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించాడు కదా. అంటే దేవుడు చెప్పినట్టు రాయిస్తే, ఇప్పుడు దేవుడు చెప్పాడు కాబట్టి వీళ్ళు రాశారు.
ప్రభుత్వం చెప్తే
దేవుడు ఆ వాక్యం చెప్పడం తప్ప రైటా?
అవునా? యావండి, దేవుడు పక్షపాతి కాదండి, జెరెమియా రాశాడు.
ఇప్పుడు పూకులో మడ్డ పెట్టారు అని ఇజ్రాయెల్ ప్రజలు ఎవరన్నా ఒకడు పూకులో మడ్డ పెట్టాడు, అదే వాక్యం తీసి రాపిస్తాడా దేవుడు?
మీకు అర్థం ఇప్పుడు అది తప్పు. ఇది ఇది
మరి ఉంది కదా బైబిల్లో ఉంది, నేను చూపిస్తాను. అది కూడా నోట్లో పెట్టుకొని చీకినట్టుంది చూపిస్తాను.
ఇది
నోట్లో అంగం పెట్టుకొని చీకినట్టుంది పరమగీతంలో చూపిస్తాను.
అప్పుడు ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు దేవుడు చెప్పింది కాదు కదా, అది మనుషులు చేసినవి.
బాబు నువ్వు బైబుల్లో ఉన్న వచనాలు నేను తీసి చదవయ్యా, నోట్లో అంగం పెట్టుకొని చీకినట్టుంటుంది.
మీకు అర్థమైంది? అది బైబిల్. నేను మళ్ళీ చెప్తాను, ఇప్పుడు మీరు బైబిల్ చెప్పింది చేస్తారు కానీ మీరు.
అన్నా అన్నా గోపి అన్న, వీడికి నీ లాంగ్వేజ్ కరెక్ట్ అన్నా, నీ లాంగ్వేజ్ కరెక్ట్, మామూలు వినడు ఈ లంచోడు వినడు, వీడు వినడు.
ఈ నా కొడుకుల్ని కాదండి లంజా కొడుకుల్ని పనుకోబెట్టి నా కొడుకుల్ని పాదాలు, తర్వాత మోకాళ్ళు, తర్వాత తొడలు, తర్వాత వట్టలు కోసి, తర్వాత చేతులు నరికి, తర్వాత తల నరికి నా కొడుకులకి గుడ్లు పీకి లంజా కొడుకులు ఎట్లా చంపితే ఈ నా కొడుకులకి బుద్ధి రాదు, ఈ క్రైస్తవ లంజా కొడుకులకి.
అరే ఆ హనీ జాన్సన్ గాడికి ఆ లంచోడు చెప్పు, గోపి అన్నతో మాట్లాడమని చెప్పరా ఫస్ట్ నువ్వు. అంతే. ఈ లంచోడు వినరా వినరా అన్న, ఈ లంచోడికి
మనం మర్యాదగా మనం చెప్పిన ప్రశ్న సమాధానం చెప్పడు, వాడు తోసింది చెప్తుంటాడు.
కట్ చేస్తాడు అన్న. అన్న.